అందరికీ నమస్తే అండి. లిక్కర్ స్కామ్ దాదాపుగా మూడు వేల ఐదు వందల డెబ్భై కోట్లు కుంభకోణం జరిగింది అని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆధ్వర్యంలో సిట్ నిర్ధారించి అందులో పదకొండు మందిని అరెస్ట్ చేశారు కదా. ఆ పదకొండు మందిలో ఆల్రెడీ నలుగురు బెయిల్ మీద బయట ఉన్నారు. పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు, కృష్ణమోహన్ రెడ్డి గారు అండ్ ధనంజయ రెడ్డి గారు, బో బాలాజీ గోవిందప్ప గారు, వీళ్ళు నలుగురు బెయిల్ మీద ఉన్నారు. అలాగే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, వెంకటేష్ నాయుడు, సజ్జల శ్రీధర్ రెడ్డి, రాజ్ కిషన్ రెడ్డి వంటి వాళ్ళు బెయిల్ కోసం ఫైట్ చేస్తున్నారు. బయటికి రావడానికి మ్యాక్సిమం ఎఫర్ట్స్ పెడుతున్నారు. వాళ్ళు లీగల్గా చాలా స్ట్రాంగ్ పాయింట్లతో బెయిల్ పిటిషన్లు వేశారు. సుప్రీంకోర్టు వరకు కూడా వెళ్ళారు. ఇంకో రెండు మూడు మూడు రోజుల్లో ఈ వీళ్ళ బెయిల్ పిటిషన్ మీద తీర్పు రాబోతోంది. ఈలోగా జరిగిన కొన్ని పరిణామాలు మనం చూడాలి. నాకు తెలిసినంత వరకు ఈ వారంలో వాళ్ళు బయటకు వచ్చేస్తారేమో అనేది ఒక అంచనా. ఎందుకనేది నేను చెప్తా. నా అంచనా కరెక్ట్ అయితే, నా ప్రెడిక్షన్ కరెక్ట్ అయితే ఎందుకు అనేది కూడా నేను వ్యాలిడ్ రీజన్ చెప్తా. నేను ఇప్పుడే కాదు, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారికి బెయిల్ వచ్చిన తర్వాత కూడా నేను చేసే అనాలిసిస్లో చెప్పాను, అక్టోబర్ మంత్ ఎండింగ్ కల్లా వీళ్ళు కూడా బయటకు వచ్చేసే అవకాశం ఉంది అని. సో ఇక్కడ జరుగుతుంది ఏంటంటే, నిజానికి మిథున్ రెడ్డి గారికి బెయిల్ ఇచ్చినప్పుడు ఏసీబీ కోర్టులో బెయిల్ ఇచ్చారు. ఆ బెయిల్ని రద్దు చేయాలని కోరుతూ సిట్ హైకోర్టులో పిటిషన్ వేసింది. హైకోర్టు దాని మీద విచారణ సందర్భంగా సిద్ధార్థ లూథ్రా గారు సిట్ తరపున వాదనలు వినిపిస్తూ, అసలు ఏసీబీ కోర్టు ఏకపక్షంగా తీర్పిచ్చింది, బెయిల్ ఇవ్వడానికి ఏమాత్రం అవకాశం లేదు, ఆయన పాత్రధారి సూత్రధారి మొత్తం ఆయనే, మొత్తం ఈ వ్యవహారాన్ని అంతా నడిపించింది మాస్టర్ మైండ్ అతందే, అతనికి ఎలా బెయిల్ ఇస్తారు, ఏసీబీ న్యాయాధికారి మరీ ఏకపక్షంగా వ్యవహరించారు, మేము ఇచ్చిన ఆధారాలు పట్టించుకోలేదు అని, మా వాదన కూడా పట్టించుకోలేదని చెప్పారు. సో దీని మీద హైకోర్టు కూడా ఒక నిర్ణయం తీసుకుంటామని చెప్పింది, వాయిదా వేసింది. ఈలోగా సుప్రీంకోర్టు మొన్న పదిహేనో తేదీన ఒక జడ్జిమెంట్ ఇచ్చింది, ఒక కొన్ని ఆదేశాలు ఇచ్చింది. అదేంటంటే హైకోర్టు ఈ పూర్తి నిర్ణయం చెప్పే వరకు కూడా ఏసీబీ కోర్టులో ఉన్న బెయిల్ పిటిషన్ను విచారించొద్దు, అలా వదిలేయండి, ఎక్కడొక్కడ వదిలేయండి అని హైకోర్టు చెప్పింది కదా. మిథున్ రెడ్డి గారి బెయిల్ పిటిషన్ విచారణ సందర్భంగా హైకోర్టు చెప్పింది కదా. దీని మీద సుప్రీంకోర్టు మొన్న పదిహేనో తేదీన స్టే ఇచ్చింది. హైకోర్టు ఇచ్చిన ఆర్డర్స్ మీద స్టే ఇచ్చింది. అంటే ట్రయల్ కోర్టులో, ఏసీబీ కోర్టులో బెయిల్ పిటిషన్ల విచారణ జరగవచ్చు, జరగకూడదు అని హైకోర్టు చెప్తే జరగవచ్చు, దానికి దీనికి సంబంధం లేదు అని చెప్పింది. దాంతో మూడు రోజుల కిందట ఏసీబీ కోర్టులో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు అండ్ ఈ వెంకటేష్ నాయుడు అండ్ ఈ రాజకేశ్ రెడ్డి వీళ్ళ బెయిల్ పిటిషన్ల మీద చర్చ జరిగింది, విచారణ జరిగింది. అప్పుడు హైకోర్టు ఇరవై నాలుగో తేదీకి తుది అంటే ఫైనల్ తీర్పు చెప్తామని వాయిదా వేశారు, తీర్పును రిజర్వ్ చేశారనమాట. ఆ రిజర్వ్ చేసిన తీర్పు ఈ వారంలో రాబోతోంది. మ్యాక్సిమం పాజిటివ్గా వస్తుంది అని వైసీపీ వాళ్ళు నమ్ముతున్నారు. ఎందుకంటే మాస్టర్ మైండ్గా పేర్కొన్న మిథున్ రెడ్డి గారికే బెయిల్ వచ్చేసింది కదా. మొత్తం మాస్టర్ మైండ్ అతందే, ఆయనే ముడుపులన్నీ తీసుకెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారి ప్యాలెస్కి ఇచ్చారు. ఏమిచ్చారు వాళ్ళు ఛార్జ్ షీట్లో? రాజకేశ్ రెడ్డి ఏమో ముడుపులు వసూలు చేశారు. ఆ ముడుపుల్ని ఈయన పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు కలిపి జగన్మోహన్ రెడ్డి గారికి అందించారు. నెలకి యాభై నుంచి అరవై కోట్లని ఇచ్చారు. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి నోటీసులు ఇవ్వలేదు, అరెస్ట్ చేయలేదు, ఆయన అసలు విచా ఖైదీ నిందితుడిగా కూడా చేర్చలేదు. విజయసాయి రెడ్డి గారిని అసలు అరెస్ట్ చేయలేదు, విచారణకు పిలిపించారే కానీ. మిథున్ రెడ్డికి ఏమో బెయిల్ వచ్చేసింది. అంటే ఇక్కడ కీలకమైన వికెట్లు అందరూ బయట ఉన్నప్పుడు వాళ్ళు ఎందుకు లోపల ఉండాలి? అది ఇక్కడ logical and legal point. So ఇక్కడ భాస్కర్ రెడ్డి గారి పాత్ర ఏంటి? లెక్కలు ముడుపుల సొమ్మును ఆయన ఎన్నికల్లో వాడుకున్నారు, ఎన్నికల టైంలో మళ్లించారు, తుడా వెహికల్లో వాడుకొని వాళ్ళు అందులో డబ్బులు పెట్టి మొత్తం తిప్పారు. ఎన్నికల్లో నగదు పంపిణీకి దా ఆ లిక్కర్ డబ్బులను వాడుకున్నారు, లిక్కర్ ముడుపులను వాడుకున్నారు అనేది అభియోగం. షెల్ కంపెనీలు సృష్టించి దానిలో డబ్బులు వేసుకున్నారు అనేది అభియోగం. మిథున్ రెడ్డి గారికే దిక్కులేదు, మిథున్ రెడ్డి గారినే కోర్టు బెయిల్ ఇచ్చేసింది, చెవిరెడ్డి గారికి ఎందుకు ఇవ్వదు? ప్రతి నెల యాభై అరవై కోట్లు బిగ్ బాస్కి ఇచ్చాడనే ఆరోపణలను మిథున్ రెడ్డి గారికి బెయిల్ ఇచ్చింది కోర్టు. ఆధారాలు లేవయ్యా మీరు చెప్తున్నది, మీరు ఛార్జ్ షీట్ చెప్పిన దానికి ఆధారాలు లేవని. మరి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు తప్పు చేశారని దానికి ఆధారాలు ఉన్నాయా లేవా? వెంకటేష్ నాయుడు ఒక వీడియో తీసి ఆ వీడియో ఇదిగో ఇన్ని నోట్లు ఉన్నట్టు వీడియో తీసి పంపించాడు. అది ఆ వీడియో అండ్ ఆడియో ఆధారాలు కోర్టులు పరిగణలోకి తీసుకో, వీడియోలు ఆడియోలు పరిగణలోకి తీసుకో. అత్యవసర పరిస్థితులు ప్రత్యేకమైన సందర్భాల్లో మాత్రమే తీసుకుంటాయి, ఇటువంటి ఆర్థిక నేరాల్లో తీసుకో. సాంకేతిక ఆధారాలను ప్రాథమిక ఆధారాలుగా చూస్తాయి తప్ప పూర్తి స్థాయి ఆధారాలుగా చూడవు. పూర్తి స్థాయి ఆధారాలు చూపించడంలో, సేకరించడంలో సిట్ ఇంకా తలమునకలు అయ్యే ఉంది, వాళ్ళకు కూడా కొన్ని కొన్ని దొరకడం లేదు. కాబట్టి మేబీ ఏసీబీ కోర్టులో నిరూపించడం కష్టమేమో, అందుకే వీళ్ళు కూడా చేతులు ఎత్తేశారు, బెయిల్ వస్తే రానీలే అని. ఆల్రెడీ లోపలికి వెళ్ళి మూడు నెలలు దాటింది కదా, సో ఇంకా బెయిల్ వస్తే రానీలే అని చెప్పి డిపార్ట్మెంట్ కూడా చే చేతులు ఎత్తేశారు. అంత సీరియస్గా అంత స్ట్రిక్ట్గా ఉండట్లేదు అనేది ఒక టాక్ ఉంది. సో అందుకే మ్యాక్సిమం ఈ వారంలోనే వాళ్ళకి గుడ్ న్యూస్ అయితే రావచ్చు. అలా వచ్చిన తర్వాత ఈలోగా హైకోర్టులో విచారణ జరుగుతుంది కదా, కేసు విచారణ, ఈ మిథున్ రెడ్డి గారి బెయిల్ రద్దు చేయాలని, అప్పుడు అది కూడా తుది తీర్పు రాబోతోంది ఈ వారంలోనే. ఈలోగా వీళ్ళ ముగ్గురికి కనుక ఒకవేళ బెయిల్ పిటిషన్ బెయిల్ యాక్సెప్ట్ చేస్తే ఆ కేసు కూడా హైకోర్టుకు వస్తుంది. ఒకవేళ వాళ్ళకి బెయిల్ తిరస్కరిస్తే వాళ్ళు మళ్ళీ హైకోర్టులో పిటిషన్ వేస్తారు. సో మొత్తానికి ఈ వారంలో లిక్కర్ కేసు బెయిల్కి సంబంధించి అనేక సంచలనాలు జరగబోతున్నాయి అన్నమాట. Thank you.